ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం ఏడు వేల రూపాయల నిధుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు ఈ ఏడు వేల రూపాయలను నిధులను విడుదల చేయడం అయితే జరిగింది. రైతన్నలు ఎదురు చూస్తున్నట్టు విధంగానే మనకి మూడు నెలల నుంచి వాయిదాలు వేస్తూ రావడం అయితే జరిగింది. ఇప్పటి వరకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇక వాయిదాలు వేస్తూ వచ్చినప్పటికీ కూడా ఈ ఆగస్టు నెలలోనైతే చాలామంది రైతన్నలు ఈ డబ్బులను పంపిణీ చేస్తారని అనుకోవడం అయితే జరిగింది. అనుకున్నట్టు విధంగానే మనకి ఈ రోజు నుంచి అయితే ఈ డబ్బులను అయితే విడుదల చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక నిన్నటి నుంచే చాలామంది రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక మొదటిగా ప్రకాశం జిల్లాలో అయితే ఈ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మొత్తం ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో మన రాష్ట్ర ప్రభుత్వం ఇటు పిఎం కిసాన్ నిధి రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ నిధి పథకం కింద మూడు కోట్ మూడు వేల ఒక వంద కోట్ల రూపాయల కూడా విడుదల చేయడం అయితే జరిగింది మన కేంద్ర ప్రభుత్వం ఇక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతుల కోసం. ఇక మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం ఏడు వేల రూపాయల నిధుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఎప్పటి నుంచి ఈ డబ్బులు మొదటిగా ఈరోజు ఎటువంటి జిల్లాలలో పంపిణీ చేస్తున్నారో తెలుసుకుందాము. ఇక ఇప్పటివరకే కౌలు రైతులకు, వివిధ రకమైన రైతులు వారి భూమిని కాకుండా కౌలు తీసుకొని పంట పండిస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పటివరకు డబ్బులను అయితే విడుదల చేయలేదు. ఇక వారి ఏ విడతలో వారికి ఆ డబ్బులను విడుదల చేస్తారో తెలుసుకుందాము. ఏడాదికి మొత్తం ఇరవై వేల రూపాయల నిధులను విడుదల చేస్తున్న మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకి రే మూడు విడతల్లోనైతే మొదటి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలలో ఏడు వేల రూపాయలు, ఇక మూడో విడతలో చివరి విడతలో ఆరు వేల రూపాయల నిధులను ఏడాది పూర్తిగానైతే జమ చేస్తూ రావడం అయితే జరుగుతుంది. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్లు విధంగానే మనకి నిన్నటి నుంచి డబ్బులను విడుదల చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు పంపిణీ చేయబోతున్నారో ఇక్కడ తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని ఏమాత్రం లైక్ చేయడం లేదు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను.
ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయల నిధులను అనేది మొన్నటి నుంచి పంపిణీ చేయడం కొనసాగించడం అయితే జరిగింది. ఇక మనకి డబ్బులో మొత్తం ఈ డబ్బుల పూర్తి వ్యవధిలో మనకి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పన్నెండు లక్షల మంది రైతుల ఖాతాలలో ఇప్పటి వరకు ఈ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఈ ఏడు వేల రూపాయలు అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులను కలుపుకొని, అంతేకాకుండా మనకి అర్హత కలిగిన రైతన్నల ఖాతాలలో ఇప్పటి వరకు ఆ డబ్బులు జమ కాకపోతే తప్పకుండా మనకి ఇంకా టైం అనేది ఉంది. ఖచ్చితంగా ఆగస్టు నెల చివరి వారం వరకు ఆ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. రైతు సహాయక మంత్రి ఎవరైతే అచ్చెన్నాయుడు గారు ఉన్నారో వారు కూడా వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ పూర్తి మొత్తం డబ్బులు అదేవిధంగా కౌలు రైతులు, డీ పంట ఈనాము కలిగినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి రెండో విడత కింద ఈ ఇరవై వేల రూపాయల నిధులను అయితే విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది రెండో విడత కింద. అప్పటి వరకు వారి బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా మొబైల్ నంబర్కి చూసుకున్నట్లయితే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని మనకి రెడీగా ఉండాలని అయితే వెల్లడించడం అయితే జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజున కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.